అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద ప్రతిపక్ష నాయకుడి ఇంట్లో ఉన్నారని తెలుసుకొని రోగి రమేష్, జోగి రమేష్ కాదు, రోగి రమేష్, రోగి రమేష్ అని ఎందుకంటున్నానంటే ఆయన మాన మానసిక స్థితి అంతా కూడా బూతుల మంత్రి పదవి పీకి ఆ పదవి కావాలన్న వ్యామోహంతో మానసికంగా ఆందోళన ఉండి ప్రతిపక్ష నాయకుణ్ణి హత్య చేస్తే హత్య చేయాలని ఒక నెపంతో గుండాలని, రౌడీల్ని కార్లలో కర్రలతోటి, రాళ్లతోటి, రాడ్లతోటి వచ్చి దాడి చేయాలని చెప్పేసి అనుకోవటం సిగ్గులేదా రమేష్? మీ ముఖ్యమంత్రి గారి ఇల్లు దగ్గర ఉన్నదని చెప్పేసి మీరు వచ్చారా? ముఖ్యమంత్రి గారిని నేను పంపించారా? ఈ రాష్ట్రంలో ఎవరైనా పది వాహనాలతోటి, పదిహేను వాహనాలతోటి కంటిన్యూగా వెళ్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటి దగ్గరికి వెళ్తానని చెప్పేసి సోషల్ మీడియాలో చెప్పినప్పటికి కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పట్టించుకోలేదంటే మీరు రమేష్ గారు మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పారని చెప్పి మేమనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇది వాస్తవమేనో? మీరు అబద్ధాలు చెప్పటంలో దిట్టల వైసీపీ వాళ్ళు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ముప్పై రెండు మంది కమ్మ డిఎస్పీలకి ప్రమోషన్లు ఇచ్చానని చెప్పేసి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కూశాడు. ఆ ఎదవలు నేను కోరుతా ఉన్నాను, మీరు ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు ఎదవలారా, ఎదవలారా, మీరు అధికారంలో ఉన్నారు ఎదవలారా. ఆ ముప్పై రెండు మంది డిఎస్పీల పేర్లు బయటపెట్టండి, బయటపెట్టండి చూస్తాను. కానీ అబద్ధాలు చేయటంలో మీరు దిట్ట, ప్రజల మోసం చేయటంలో మీరు దిట్ట. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడు అనుకుంటే చివరికి ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద దాడి చేసి ఆయన్ని అంతం చేయటానికి మీరు పథకం రచించారంటే ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఊరుకుంటారనుకున్నారా? ఎదవలారా, మీదొక ప్రభుత్వమేనంట్రా?
మీ ప్రభుత్వానికి సిద్ధాంతాలు ఉన్నాయా? ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఈ రోజున వ్యాపారాలు చేసుకుంటున్నారు. మద్యం వ్యాపారం చేస్తున్నారు, ఇసుక వ్యాపారం చేస్తున్నారు, గంధపు చెక్కల వ్యాపారం చేస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి ఎంతో దూరంలో లేదు. ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీద దాడి చే దాడి చేసే సమయంలో మా కార్యకర్తల యొక్క తలలు పగిలినాయి, కాళ్ళు విరిగాయి, చేతులు విరిగాయి. రాళ్లతో చేస్తారా? ప్రతిపక్ష నాయకుడు అంటే ఏమనుకుంటున్నారు మీరు? ప్రజల పక్షాన పోరాడేటటువంటి నాయకుడిని మీరు, ప్రజలు మిమ్మల్ని చీకొడుతున్నారు. ఎందుకు చీకొడుతున్నారంటే అవ్వాతాత పెన్షన్ తీసేసే తీసేస్తున్నారు, దివ్యాంగుల పెన్షన్ తీసేస్తున్నారు, ఒంటరి మహిళ పెన్షన్ తీసేస్తున్నారు, రోడ్లన్నీ పాడైపోయినప్పుడు కూడా పట్టించుకోకుండా వదిలేస్తుంటే యువకులంతా వాహనాల మీద వెళ్తుంటే ఆ గుంటల మీద వెళ్ళాలంటే ఎంతో బాధపడుతున్నారయ్యా. వారి పక్షాన మా చంద్రబాబు నాయుడు గారు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతుంటే, మీకు నిజాలు చెప్తుంటే మీకు ఒళ్ళు ముళ్ళులు గుచ్చుకుంటున్నట్టు ఉంది కదా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు, డీజీపీ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి. డీజీపీ గారు, మీరు గౌతమ్ సవాంగ్ గారు, మీరు గతంలో కూడా ఐపీఎస్ను, ఇప్పుడు కూడా ఐపీఎస్, గతంలో నిజాయితీగా ఉండేవాళ్ళు, ఈరోజు నిజాయితీ తప్పారు. ఎందుకోసం తప్పారో పిల్లలందరికీ కూడా తెలుసు. మీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను కూడా మీరు ఎంతో మచ్చ తీసుకొచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు డీజీపీ గారు. చూడండి, మీలో ఏమాత్రం ఇప్పుడు నిజాయితీ ఉంటే ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకు వచ్చిన వచ్చినటువంటి జోగి రమేష్ని అరెస్ట్ చేయాలి. ఫస్ట్ అరెస్ట్ చేయండి. అంతమంది వారికి గుండాలను తీసుకొని రౌడీని తీసుకొస్తే మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? పైగా ఎస్పీ గారు మాట్లాడతారు, మా వాళ్ళు మిమ్మల్ని కలవడానికి మీ డీజీపీ కార్యాలయం ముందుకొస్తే ఎస్పీ గారు వార్నింగ్ ఇస్తున్నారు మా వాళ్ళకి. మా వాళ్ళు ఏమన్నారు? ముద్దాయి లోపలికి వెళ్తున్నాడు అని చెప్పన్నారు. తప్పది? మా ప్రతిపక్ష నాయకుడి మీద దాడి చేయడానికి వచ్చినటువంటి ఈ రోగి రమేష్ ముద్దాయి, ఆ ముద్దాయిని మీరు కాపాడుతున్నారు. ఎస్పీ గారు, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా చాలా కాలం పనిచేయాలి. ఇదే ప్రభుత్వం మీరు ఉంటుందా అనుకోవద్దు. తిరిగి ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క ప్రజల యొక్క ఆశీస్సులతోటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వస్తుంది, ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు ప్రజలు పడుతున్న బాధలు వర్ణించడానికి వీలేదండి. ఏ ముసలివాడిని అడిగినా, ఏ కుర్రవాడిని అడిగినా, ఏ మహిళని అడిగినా, ఏ దళితుడిని అడిగినా, ఏ మైనారిటీ సోదరుని అడిగినా కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుంది అని చెప్పేసి వాళ్ళు దేవుళ్ళని పూజిస్తున్నారు. ఎందుకంటే ఆ విధమైన అరాచకం నడుస్తుంది. ఆర్థిక నేరస్తుల ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ రెండు సంవత్సరాల మూడు నెలల్లో ప్రజలు చూశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఆయన మాకు దైవ సమానులు. ఆయన ఒక ధర్మకర్తగా ఆయన పరిపాలించారు. ఆయన పరిపాలనలో చివరకు చూశారు కదా, తిరుపతి వెంకన్న స్వామిని కూడా ఈ రోజున చూడండి, స్వార్థపరుల్ని, రౌడీల్ని, గుండాల్ని వాళ్ళ ఇష్టానుసారం దాంట్లో కమిటీలో వేశారంటే ఈ ప్రభుత్వానికి తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా ఆ విధంగా చేశారంటే, వెంకన్న స్వామి మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను దేవుడా. చూడండి, మీ దగ్గర కూడా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో చూడండి. మీ వెంకటేశ్వర స్వామికి భక్తులు ఇచ్చే కానుకలు కూడా ఇతరులకి, ఇతర మతస్థులకి ఆ డబ్బుని దోచిపెడుతున్నటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు మీద జరిగిన దాడి కాదు ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజల మీద దాడి జరిగినటువంటి దాడిని నడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చూడండి, అమరావతి మీద దాడి చేశారు, విశాఖ ఉక్కు మీద దాడి చేశారు. ఈ రోజున ప్రతిపక్ష నాయకుడు వీటి వీళ్ళు చేసే దొంగతనాలన్నీ బయట పెడుతున్నాడని చెప్పేసి ఆయన్ని అంతమొందించాలని చెప్పి ఆయన చేస్తున్నారు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఈ యొక్క జోగి రమేష్ గుండాలు అందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పేసి పోలీసు వారికి, పోలీసు పోలీసు డ్రెస్సులకి, చట్టాలకి, మీరు చదువుకున్న చదువులకి ఏమాత్రం విలువ ఉన్నా కూడా జోగి రమేష్ జోగి రమేష్ మీద కేసులు పెట్టాలని చెప్పి తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ నేను చేతులు జోడించి మరోసారి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని ఎవరు క్షమించినా లేకున్నా ప్రజలు మాత్రం క్షమించరు. నీకు రోజులు పడ్డాయి జగన్మోహన్ రెడ్డి, రోజులు దగ్గర పడ్డాయి. మా దివ్యాంగులు నేర్పిస్తున్నావు, ముసలివాళ్ళు నేర్పిస్తున్నావు, మహిళలు నేర్పిస్తున్నావు, దళితులు నేర్పిస్తున్నావు, మైనార్టీలు నేర్పిస్తున్నావు. అందుకే చివరికి పాపం మీ బాబాయిని కూడా, బాబాయ్ కూతురు పాపం చూడండి, ఢిల్లీలో వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకొని మాకు న్యాయం చేయని చెప్పి న్యాయం చేయండి అని చెప్పి కోరుకుంటుందంటే ఆడపడుచులారా ఆలోచించండి. అందరికీ నమస్కారం.